నంద్యాల జిల్లా కోయిలకుంట్ల మేజర్ గ్రామ పంచాయతీ లో స్వచ్ఛత హి సేవా కార్యక్రమం పట్టణంలోని జ్యోతి విద్యానికేతన్ ప్రిన్సిపల్ సింధూర, ఉప ప్రిన్సిపల్ ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప సర్పంచ్ GCR Suryanarayana Reddy, EO Gopinath, EORD Radhika Reddy, BJP మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి చాందిని పాల్గొన్నారు.
చిన్నారులకు శుభాశీస్సులు. ఎందుకంటే ఇందాక చెప్పిన నాటకాలలో స్వచ్ఛత గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. తర్వాత స్వచ్ఛ భారత్ కార్మికుల వాళ్ళ గురించి కూడా బాగా విశదీకరించి ఈ నాటికలలో అయితేనేమి, తర్వాత ప్రసంగంలో అయితే కానీ తెలియజేయడం జరిగింది. ఎందుకంటే వాస్తవంగా ఇప్పుడు చిన్నారులు ఇచ్చిన సందేశం ప్రకారము ఎక్కడైతే ఏ ఏరియాలో అయితే స్వచ్ఛత పాటించని ప్రజలు ఉన్నారో ఆ ఏరియాలో ఒక వారం రోజులు గ్రామ పంచాయతీ పోకపోతే వాళ్లకు దాని విలువ తెలుస్తుందని చిన్నారులు ఇప్పుడు తెలియజేయడం జరిగింది. అంటే మేము కూడా నెక్స్ట్ గ్రామ పంచాయతీ చర్యలో భాగంగా ఆ విధంగా చేస్తేనే ప్రజలకు ఈ స్వచ్ఛత గురించి, ఆ పరిశుభ్రత గురించి దాని వాల్యూ తెలుస్తుందని మాకు కూడా చిన్నారులు తెలియజేసినారు. ఎందుకంటే ప్రతిరోజు మా స్వచ్ఛ భారత్ కార్మికులు.